Guntur జిల్లా కొల్లిపరలోని Kunchavaram గ్రామంలో వారాహి అమ్మవారిని కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానంలో ఏర్పాటు చేసిన నూతన కళ్యాణ మండపాన్ని ప్రారంభించారు. వారాహి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. దేవాలయం కళ్యాణ మండపం ద్వారా వచ్చిన ఆదాయాన్ని ఈ ప్రాంతానికి వెచ్చిస్తున్న నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు కేంద్ర మంత్రి.
ఈ ఉన్న ఆస్తులు కొంచెమైనా కూడా వాటన్నిటినీ ఒక దగ్గరికి చేర్చి దాదాపుగా ఐదారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక మంచి కళ్యాణ మండపం, అదేవిధంగా
దేవాలయం, అమ్మవారి దేవాలయం,
దేవాలయం, ఒక్క నిమిషం, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, అదేవిధంగా పేద పెద్దలకి
వారాహి అమ్మ.
వృద్ధాశ్రమం.
వృద్ధాశ్రమం, ఇట్లా అదే ఒక ఇంజనీరింగ్ దానికి స్టార్టప్ లాగా చిన్న బిల్డింగు, ఇవన్నీ కట్టారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉంటారంట. వాళ్ళు కూడా ఏమి ఆశించకుండా ఇవన్నీ సమాజానికి ఉపయోగపడే విధంగా చేస్తున్నందుకు వాళ్ళ పిల్లలకు కూడా మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వారు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా కోరుకుంటా ఉన్నారు. దాన్ని చూసి ఎలా కోఆర్డినేట్ చే చేయాలో చేస్తాం. అదేవిధంగా ఆ అమ్మవారి ఆలయానికి వచ్చేటువంటి ఆదాయాన్ని, కళ్యాణ మండపం ద్వారా వచ్చే ఆదాయాన్ని, ఈ రెండింటిని మెయింటెనెన్స్ పెట్టి ఈ ప్రాంతాన్ని సస్టైనబుల్గా లాంగ్ టర్మ్గా చేయాలని మంచి ఆలోచన చేశారు. కాబట్టి అలాంటి మంచి ఆలోచన చేసిన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వారి కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.